హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to మన ఛానల్. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనుక మనం చూసుకున్నట్లయితే కంది పంటకు చాలా మంచి డిమాండ్ ఉంది ఫ్రెండ్స్. ఈ సంవత్సరము 12,000 13,000 అమ్ముతా ఉంది. కాబట్టి చాలామంది రైతులు కంది పంట వేసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంది. సో ఎక్కువ మంది వేస్తే వచ్చే సంవత్సరం కూడా రేట్ అయితే తగ్గొచ్చు. అది మనం ఏం చెప్పలేం, తగ్గద్దా పెరుగుద్దా అనేది మేమైతే చెప్పలేం కదా. ఏమైనప్పటికీ మనకు మంచి కంది విత్తనాలు కావాలని చాలామంది అడుగుతూ ఉన్నారు. చాలామందికి మంచి కంపెనీ అంటే మంచి కంది విత్తనాలు అయితే ఇస్తూ ఉన్నాము. ప్రజెంట్ మనం ఇచ్చేది ఏంటంటే BSMR అయితే ఇస్తూ ఉన్నాము. బీడిఎన్ మహారాష్ట్ర వెరైటీ అనేది ఇప్పుడు ఇంకా రాలేదు. అది రాగానే అది కూడా మనం స్టార్ట్ చేద్దాము. ఇప్పుడైతే BSMR 736 అనేది ఇస్తూ ఉన్నాం చాలామంది రైతులకు. ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్. దీని యొక్క ఖాసియత్ గురించి వీడియోలో మాట్లాడుకుందాము. ఆ తర్వాత ఏంటంటే చాలామంది రైతులు అన్న కాస్ట్ ఎక్కువైతుందని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో మనం ఇచ్చేది ఏంటంటే కంపెనీ ప్యాకింగ్ ఉంటుంది, మొత్తము సీడ్ అనేది క్వాలిటీ ఉంటుంది, జర్మినేషన్ ఎగ్దమ్ ఉంటుంది. అదే మీరు బయట ఎక్కడైనా తీసుకుంటే ఏమంటే వాళ్ళు వాళ్ళ చేనులో పండించిన ఇస్తారు. అవి ఏంటంటే జర్మినేషన్ సరిగ్గా రావన్నమాట. సన్నం ఉంటాయి, దొడ్డు ఉంటాయి, తుక్కు ఉంటుంది. అవి మీకు 100కు 100% జర్మినేషన్ అయితే రావన్నమాట. సో అదే ఒకటైతే గమనించండి. మనం ఇచ్చేది ఏంటంటే మంచి కంపెనీ అయితే ఇస్తామన్నమాట. ప్యాకింగ్ ఉంటుంది, మీకు 5 కేజీల బ్యాగు ఒక్కొక్కటి అయితే ఉంటుంది అన్నమాట. సో ప్యాకింగ్ ఇస్తాము మీకు. BSMR అనేది మంచి క్వాలిటీ సీడ్స్ ఇస్తాము, మంచిగా జర్మినేషన్ వస్తాయి అనమాట. అదే మీరు వేరే దగ్గర తీసుకుంటే ఒక 50 రూపాయలు తక్కువ రావచ్చు, కానీ మీకు అక్కడ జర్మినేషన్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. మళ్ళీ సీడ్ క్వాలిటీ లేకపోతే మీకు పంట కూడా అంత క్వాలిటీ రాదు. ఇదైతే గమనించండి. మనకు సీడ్ అనేది మంచిగా ఉంటేనే మనకు పంట దిగుబడి అనేది బాగా వస్తుంది. అందుకే మనము రకరకాల సీడ్స్ గురించి తెలుసుకుంటూ ఉంటాం కదా. సో కాబట్టి సీడ్ is important. Seed మంచి సీడ్ అయితే తీసుకుంటే మీకు మంచి దిగుబడి రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇంకోటి, మనము ఈ BSMRకు మనం ఖచ్చితంగా ఏ కందికి కూడా ఏ విత్తనం పెట్టుకున్నా కూడా, మీరు ఏ కంపెనీ విత్తనం పెట్టుకున్నా కూడా మీరు ఈ ప్రూనింగ్ అనేది చేయాలి. అంటే తలలు కట్ చేయాల్సి ఉంటుంది. సో తలలు ఎట్లా కట్ చేయాలనేది కూడా చెప్తా ఈ వీడియోలో. అయితే ఫ్రెండ్స్, తలలు ఎట్లా కట్ చేయాలంటే చాలామంది ఇట్లా చేతితోని తలలు కట్ చేస్తూ ఉంటారు. అట్లా చేస్తే మనకు పని వడది, అంటే త్వరగా పని చేయలేము. సో దానికోసం ఒక మిషన్ అయితే ఉంటుంది. ఈ మిషన్ మీకు డిస్ప్లే పైన పెడుతున్నా చూడండి. ఈ మిషన్ కూడా మనకన్నే దొరుకుతుంది. ఇది మనకు ఛార్జింగ్ పంప్ ఉంటుంది కదా, ఛార్జింగ్ పంప్కు కనెక్ట్ చేసి మనం ఇట్లా తొగరి పైన పట్టుకోవచ్చు అనమాట. సో మొత్తం కొనలు అయితే తెంపేస్తే మనకు బ్రాంచెస్ ఇంకా ఎక్కువ బ్రాంచెస్ వస్తాయన్నమాట తొగరికి. అయితే ఎప్పుడెప్పుడు చేయాలంటే 45 రోజులకు ఒకసారి, 75 రోజులకు ఒకసారి చేస్తే మనకు 2 సార్లు చేసినా సరిపోతుంది. కొంత 3 సార్లు కూడా చేస్తారు. 90-95 రోజులప్పుడు ఇంకోసారి కూడా చేస్తారు. సో 2 నుంచి 3 సార్లు చేస్తే పర్ఫెక్ట్గా ఎక్కువ బ్రాంచెస్ వస్తాయి. తద్వారా మనకు ఎక్కువ కాయలు వస్తాయి అన్నమాట. అందుకే మనకు దిగుబడి కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. సో ఖచ్చితంగా ఈ ప్రూనింగ్ అనే ప్రాసెస్ అనేది చేయాలి. అయితే మన దగ్గర సీడ్ తీసుకున్న వాళ్ళకి కూడా ఈ మిషన్ అంటే ఏదైతే తలలు కట్ చేసే మిషన్ కూడా వాళ్ళకైతే ప్రొవైడ్ అయితే చేస్తూ ఉన్నాము. సో ఇదైతే గమనించండి అన్నమాట.
కాబట్టి ఖచ్చితంగా మన దగ్గర సీడ్ తీసుకున్న వాళ్ళకు ఈ మిషన్ అయితే లభించడం జరుగుతుంది. సో అది కూడా మనకు కాస్ట్ రీజనబులే ఇస్తాం అనమాట, ఫార్మర్ రేటు. సో ఇదైతే గమనించండి. కాబట్టి ఖచ్చితంగా సీడ్ మాత్రం మీరు ఎక్కడైనా మంచిగా దొరుకుతుంది అనుకుంటే అక్కడ కూడా తీసుకోండి, కానీ మంచి విత్తనాలు అయితే తీసుకోండి అనమాట. ఇదైతే గమనించండి. ఎక్కడ దొరకదు ఈ ఒరిజినల్ సీడ్ అనుకుంటే మనమైతే చాలామంది రైతులకు ఇదివరకు ఇవ్వడం జరిగింది, ఇప్పుడు కూడా ఇస్తూ ఉన్నాము. సో ఎవరైనా కావాలనుకుంటే ఈ నంబర్కి కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి, మీకైతే పంపించడం జరుగుతుంది. మీకు దగ్గర ఉన్న ఆర్టీసీ కార్గో కానీ, నవత ట్రాన్స్పోర్ట్ కానీ, సో డిటిడిసి కానీ ఇట్లా పంపించడం జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా ఈ నంబర్కి కాల్ చేయండి. సో ఇదైతే చేయండి. Thank you.